Telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకురాలకి అందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇంకా మన ప్రోగ్రాంకి ఇంకా నాలుగు రోజులే ఉన్నది. దయచేసి అందరూ కూడా సీరియస్గా తీసుకోండి. అదేవిధంగా మీ మీ జిల్లాలో ప్రతి నిజమైన ఉద్యమకారుడికి ఈ యొక్క విషయాన్ని చేరవేయండి, ఎందుకంటే అందరికీ తెలియజెప్పాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి నిజమైన ఉద్యమకారుడికి రేపు మనం చేసే కార్యక్రమం గురించి తెలియజేయండి, మన ఉద్యమకారుల ఫోరం గురించి తెలియజేయండి. కేవలం మనము సన్మాన కార్యక్రమంగా చూడమాకండి దీన్ని. ఇది ఉద్యమకారులకి ఇచ్చిన అంశాలని మనం నెరవేర్చుకోవాలంటే, ప్రభుత్వం మీద ఒత్తిడి పెరగాలంటే మనందరం కూడా ఐక్యం అవసరం అవసరం ఉంది. ఇది కేవలము ఉద్యమకారుల సన్మాన కార్యక్రమం కాకుండా మన హామీలు నెరవేర్చుకునే దిశగా మనం ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం అనే అంశాన్ని మర్చిపోకూడదు. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి బాధ్యులకి ఒకటే విషయం చెప్తున్నాం, ఇది ఈ సన్మానము ప్రతి ఒక్క నిజమైన ఉద్యమకారుడికి అది ఉచితంగా చేసే సన్మానం. కాకపోతే మన కార్యక్రమానికి ఖర్చు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎవరైనా ఆర్థికంగా సహాయం చేయగలిగితే చేయమని చెప్తున్నాం. అదేవిధంగా TUFలో మెంబర్షిప్ తీసుకునే వాళ్ళనుకునే వాళ్ళకి మెంబర్షిప్ కోసం అడుగుతున్నాం. అంతేగాని ఇదేదో పైసలు ఇచ్చి చేస్తున్న సన్మానం కాదు, ఉచితంగా చేస్తున్న సన్మానం. కాబట్టి ఎవరైనా మేము ఇవ్వలేము అంటే రమ్మనండి అందరినీ, అంతేగాని ఎందుకంటే అది వేరే విధంగా మెసేజ్ పోతుంది, వీళ్ళేదో పైసలు తీసుకుని చేస్తున్నారు. అట్లా కాకుండా మనందరము ప్రతి నిజమైన ఉద్యమకారుడి కోసం చేస్తున్నాం. కాకపోతే ఖర్చుల కోసం ఉద్యమకారులను అడుగుతున్నాం మనం, మీకు వీలైతే చేయండి అని. అంతేగాని అదేవిధంగా రేపటి కార్యక్రమానికి ప్రతి జిల్లాలో ఏ జిల్లా నుంచి ఎంతమంది వస్తారో ఆ బాధ్యత అనేది ఆ జిల్లాలకు సంబంధించిన వాళ్ళే చూసుకోవాలి. ఆ జిల్లాల చైర్మన్లు కానీ, ఆ జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు కానీ, మహిళా నాయకురాలు కానీ వాళ్ళందరూ కూడా ఒకటి క్రమశిక్షణ పాటించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ యొక్క మన కార్యక్రమాన్ని చాలా మంది అబ్జర్వ్ చేస్తున్నారు, ఎట్లయితుందో ఎట్లయితుందో అని. కాబట్టి చాలా మంది రాజకీయ పార్టీలు కూడా చర్చిస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా ఉండి క్రమశిక్షణతో, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలాగా, telangana ఉద్యమకారుల ఫోరం కార్యకర్తలాగా మనందరం కూడా రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. అదేవిధంగా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కూడా వస్తున్నారు కాబట్టి మన యొక్క ఆవేదనను కూడా ప్రభుత్వానికి తెలియజెప్పుదాం. అదేవిధంగా త్వరలో ఉద్యమకాల అంశాన్ని స్పష్టమైన ప్రకటన వచ్చే విధంగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుందని సమాచారం ఉన్నది. కాబట్టి అందరం కూడా క్రమశిక్షణతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవరికైనా మీరు ఆర్థికంగా ఇవ్వగలిగే స్థాయి ఉన్నప్పుడు మీరు మీకు తోచిన విధంగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతానికి ఆర్థిక తోడ్పాటును అందించండి. అదేవిధంగా ఉద్యమకారుల ఫోరంలో మీకు మెంబర్షిప్ కావాలంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి. మన జిల్లాల వాళ్ళ దగ్గర బుక్స్ ఉన్నాయి. లేదు అంటే మీరు డైరెక్ట్గా మాకు పంపించినా మేము అక్కడ కూడా మెంబర్షిప్ ఇస్తాం.
ఇది కూడా మెంబర్షిప్ ఎందుకంటే మీ యొక్క వివరాలన్నీ మా దగ్గర మేము భద్రంగా ఉంచుతాం. రేపు ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించినప్పుడు కూడా ప్రతి జిల్లా నుంచి ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారనే అంశాన్ని కూడా మనం ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం. అదేవిధంగా మరీ మర్చిపోమాకండి, ఇది నిజమైన ఉద్యమకారుల కోసమే. ఎవరికైతే ఎఫ్ఐఆర్ ఉందో, ఎవరికైతే ఉద్యమంలో పనిచేసిన ఫొటోస్ కానీ, ప్రెస్ మీట్స్ ఉన్నాయో, ప్రెస్ కవరేజ్ కానీ, వివిధ సంఘాల్లో పనిచేసిన ప్రూఫ్స్ కానీ ఉన్నాయో వాళ్ళందరికీ ఎఫ్ఐఆర్తో పాటు ఎవరైతే వివిధ సంఘాలు పనిచేసిన ఆధారాలు ఉన్నాయో వాళ్ళకు కూడా మనం మెంబర్షిప్ ఇస్తాం. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం మెంబర్షిప్ ఇచ్చినంత మాత్రాన ఉద్యమకారుడు అయిపోరు. ఎవరైతే ఉద్యమంలో పనిచేసారో వాళ్ళకి మెంబర్షిప్ ఇస్తేనే ఉద్యమకారులాగా గుర్తించబడతారు. కానీ ఉద్యమంలో లేకుండా టఫ్లో మెంబర్షిప్ తీసుకున్నంత మాత్రాన ఉద్యమకారుడు అయిపోరు. ఆ విషయాన్ని కూడా మనం తెలియజెప్పాలి. కాబట్టి అందరం కూడా ఈ మూడు రోజులు కష్టపడి మన యొక్క కార్యక్రమం విజయవంతం కోసం ప్రయత్నం చేద్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. నమస్తే.